Hi frnds, good morning అందరికీ. ఈరోజు పొద్దున్నే ఒక మోటివేషనల్ ఉంటాయి కదా, మోటివేషనల్ కొటేషన్స్, అదొకటి చదివా. అది చదివిన దగ్గర నుంచి పొద్దుటి నుంచి ఏదోలా అనిపిస్తుంది నాకు, మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు. అది ఏం రాసిందంటే అందులో, ఓపికతో ఉండు, ఓర్పుగా ఉండు, ఓపికతో ఉండు, ఓర్పుగా ఉండు, నీకు ముళ్ళ పానుపు కూడా పూల పానుపులా, ముళ్ళ బాట కూడా పూల బాటలా కనిపిస్తుంది. కనిపిస్తుంది కాదు, ముళ్ళ బాట కూడా పూల బాట అవుతుంది ఏదో ఒక రోజు. ఈ అవుట్డేటెడ్ మోటివేషనల్ చెప్తారు కదా, ఇదొకటి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఓర్పుతో ఉండాలి, వెయిట్ చేయాలి, మీకంటూ ఒక లక్కీ డే రావాలి, లక్కీ వీడియో రావాలి, ఆ వచ్చిన రోజు మిమ్మల్ని ఎవరు ఆపరు, ఇలాంటివన్నీ పొద్దున్న చూశాను అనమాట. అవన్నీ చూస్తే అప్పుడు నాకు ఒకటి అనిపించింది. మా ఫ్రెండ్ ఒకటి ఉంది, అదేమందో తెలుసా, ఓసే తిక్కదానా, చెప్పేవాడు చెయ్యడు, చేసేవాడు చెప్పడు అని చెప్పింది. అంటే అప్పుడు నాకు అర్థం కాల, చెప్పేవాడు చెయ్యడు, చేసేవాడు చెప్పడం అంది. అంటే ఇప్పుడు ఈ మోటివేషనల్ కొటేషన్స్ ఇచ్చేవాళ్ళందరూ ఏమి చెయ్యరా? ఏమి చెయ్యరు కాబట్టి చెప్తున్నారా? అంటే ఇప్పుడు మనం అవన్నీ ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటూ పోతున్నాం కదా. అంటే ఇప్పుడు మనం ఏంటి, మీకేమైనా ఐడియా వచ్చిందా చెప్పండి. అంటే ఇప్పుడు ఆ లక్కీ డే రోజు ఆ లక్కీ వీడియో రావాలంటే నా లైఫ్ సగం సంకనాగి చివరికి ఫైనల్ స్టేజ్లో కలిసినప్పుడు లక్కీ వీడియో అవుతుందా? అప్పుడు నాకు ఓపిక ఉండాలి కదా, నేనేమన్నా చేయాలి అంటే. ఇంకెప్పుడు వస్తుంది లక్కీ డే, లక్కీ వీడియో? ఇవన్నీ కాదు మచ్చా, ఆ రోజులు పోయినాయి. నవ్వేడేస్ అవన్నీ కాదు, ఏం చేసుకుంటూ పోతున్నామో అదే చేసుకుంటూ పోవాలి. అప్పుడే ఏదైతే అది అవుతుంది అనుకున్నప్పుడే, తెగించిన రోజే ఏదో ఒకటి అవుతుంది. కానీ ఓపిక పట్టు, అది పట్టు, ఇది పట్టు అంటే రాదు. నాకు అదే అనిపించింది ఈరోజు. ఈ మోటివేషనల్ కొటేషన్లు చెప్పడానికి బాగుంటాయి, చేయడానికి బాగు. మనం అవి ఏం పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోతా ఉన్నాం కదా. మరి మనం ఏం చెప్పాలి?
కరెక్టే కదా? ఆలోచించండి మీరు. ఇన్ని చెప్పాను నేను, ఇప్పుడు మీకు ఒకటి చెప్పనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఈ మాట ఎందుకంటున్నాను చెప్పు? మనిషి ఆశాజీవి, అందుకనే ప్రతినిత్యం ఏదో ఒక మనసులో పెట్టుకోగలిగితేనే చేయగలుగుతాడు. సో అందుకనే ఆశాజీవి కాబట్టి ఆశను వదులుకోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.